హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్, అలాగే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. డిఏ జీవోకి సంబంధించి సిపిఎస్ ఉద్యోగ పెన్షనర్లు మరో ప్రెస్ నోట్ అయితే కనుక విడుదల చేశారు. సో నిన్నటి రోజున ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేశారు. దానికి సంబంధించి వీడియో అయితే పెట్టడం జరిగింది మన ఛానల్లో. ఎవరైనా చూడకపోతే చూడండి, దీని కింద లింక్ అయితే ఇస్తాను, అయితే ఎండ్ కార్డులో వీడియో అయితే ఇస్తాను. అలాగే ఇప్పుడు పెన్షనర్స్ సంబంధించి ఎవరైతే కాంట్రిబ్యూటరీ పెన్షనర్ పెన్షనర్లు ఉన్నారో వాళ్ళు కూడా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో ఎవరికి కూడా ఈ డిఏ జీవో అయితే కనుక సంతృప్తికరంగా లేదని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కూడా ఒకసారి చూద్దాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, Andhra Pradesh contributory pension scheme employees association అయితే కనుక నిన్నటి రోజున రిలీజ్ చేసిన, అంటే ప్రభుత్వం ప్రకటించిన తర్వాత రిలీజ్ చేసిన డిఏ జీవోపై వీళ్ళు కూడా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. తేదీ ఇరవయో తేదీన అయితే ఇది రిలీజ్ చేయడం జరిగింది. దీపావళి కానుకగా ఇచ్చినటువంటి జీవో వల్ల సిపిఎస్ ఉద్యోగులకు తీవ్ర నష్టం కలుగుతోందని చెప్పేసి contributory pensioner scheme employees association అయితే చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులు దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత డిఏ వచ్చిందని సంబరపడిన క్షణాలు పర్వదినపు వేళ విడుదలైనటువంటి ప్రభుత్వ ఉత్తర్వులతో ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయి. దాదాపు ఏడు సంవత్సరాల క్రితం రాని జీతానికి పన్ను కట్టినటువంటి సిపిఎస్ ఉద్యోగులు రెండు వేల పంతొమ్మిది నాటి అరియర్స్ విడుదల చేయాలని కోర్టు గుమ్మం తొక్కిన విషయం ఉద్యోగులందరికీ తెలిసిందే. ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన డిఏ ఉత్తర్వులను పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా రావాల్సిన అరియర్స్ను పదవీ విరమణ పొందిన తర్వాత ఇస్తామని పేర్కొనడం జరిగింది. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన తొంభై శాతం నగదు బకాయిల గురించి ప్రస్తావించకపోవడం సిపిఎస్ ఉద్యోగులకు ఉద్యోగులను తీవ్ర మనోవేదన కలిగించే విషయమని రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్ మరియు కరిమి రాజేశ్వరరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఇక సిపిఎస్ ఉద్యోగులు అసలే మాకు పెన్షన్ రాదు, ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయండి అని పోరాడుతున్న క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రభుత్వ వాటాని పద్నాలుగు శాతాన్ని తప్పించుకోవడంలో భాగంగానే ఉద్యోగులు పదవి విరమణ పొందిన అనంతరం అరియర్స్ ఇస్తామని ప్రభుత్వం చెప్తోందని ఉద్యోగులు భావిస్తున్నారని, అలా చెప్తోందని ఆ ఉద్యోగులు అనుకుంటున్నారు. సో ఇది ముమ్మాటికి ఉద్యోగులను మోసం చేయటమేనని వారు అభిప్రాయపడ్డారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మొదటిసారి ఇచ్చిన డిఏ జీవోలో ఇన్ని మెలికలు పెట్టడం సమంజసం కాదన్నారు. ప్రభుత్వం తక్షణమే డిఏ జీవోను సవరించి సిపిఎస్ ఉద్యోగులకు తొంభై శాతం బకాయిలను చెల్లించే విధంగా ఉత్తర్వులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడ లేని ఎడల ఉద్యోగులలో ప్రభుత్వ వ్యతిరేకత మూటగట్టుకోవాల్సి వస్తుందంటూ రైతే తెలిపారు. సో ఇది పరిస్థితి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది contributory contributory pension scheme employees association అయితే కనుక వీళ్ళు కూడా ఒక నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. నిన్నటి రోజున కూడా ఉద్యోగ సంఘాలు అయితే కనుక జీవోను మార్చండి అంటూ వాళ్ళు కూడా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. వాళ్ళు ఏం చెప్తున్నారనే వివరాలు కూడా ఇక్కడ వీడియో వీడియోలో అయితే ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే చూడండి.